హాయ్ అండి, welcome back to our channel Hariramya vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను ఎవరైతే పంటి నొప్పి సమస్య ద్వారా బాధపడుతున్నారో వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఈ ప్రాసెస్ని ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లవంగాలు అండ్ నేను ఉప్పుతో నేను ఈ ప్రాసెస్ని అయితే నేను చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదా, నేను లవంగాలు కొన్ని తీసుకున్నాను, అలాగే సాల్ట్ తీసుకున్నాను అనమాట. రాళ్ళు ఉప్పు ఉన్నా కూడా మీరు కళ్ళుప్పు అంటారు కదా, అది యూజ్ చేయొచ్చు. నేను సాల్ట్ ఇది నైస్ ఉప్పు తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కేవలం ఒక 5 లవంగాలు అయితే చాలండి. ఒక 5-6 అంటే మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ నేను చిన్న చిన్నగా చేసి చూపిస్తున్నానండి. పంటి నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి నేను చూపిస్తున్నాను. అండ్ హాస్పిటల్ పోతున్నా కూడా మెడిసిన్స్ తీసుకుంటున్నా కూడా చాలా మందికి పంటి నొప్పి అనేది తగ్గదన్నమాట. తగ్గదు. నైట్ టైమ్స్ నిద్రపోయేటప్పుడు కూడా అది మనల్ని, ఆ నొప్పి అనేది మనల్ని పనుకోబెట్టదు, నొప్పిస్తూనే ఉంటుంది. ఏమన్నా వాటర్ తాగినా కూడా, లేదంటే ఏమన్నా తినేటప్పుడు కూడా ఆ నొప్పికి మనము ఏమీ చేయలేము. ఆ పంటి నొప్పి అనేది మనకి అంత బాధ అనేస్తుందండి పంటి నొప్పి అనేది. అందుకనేసే ఒక్కసారి ఈ ఇంటి చిట్కాని మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్స్ అయితే మీకు కనిపిస్తాయన్నమాట. మెడిసిన్స్ కూడా యూజ్ చేయండి, ఏం పర్వాలేదు. అలాగే ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు ఇంట్లోనే ఈ వీడియో ఇలా ట్రై చేయండి. అలాగే ముందుగా ఇలా కొన్ని లవంగాలు తీసుకోండి. మీరు ఎంత చేయాలనుకుంటున్నారో అంత చేసుకోండి, పర్వాలేదు. స్టోర్ అయినా చేసి పెట్టుకోవచ్చు. లేదా ఇలా మిక్సీలోకి చిన్న రాళ్ళు ఉప్పు ఉంటే రాళ్ళు ఉప్పు తీసుకోండి. నేను నైస్ ఉప్పు ఉంది కాబట్టి నేను నైస్ ఉప్పు తీసుకుంటున్నాను. దంచే రోలు ఉన్నా కూడా దంచే రోల్లో కూడా మీరు ఇలా దీన్ని కచ్చపచ్చగా దంచుకోండి. నేను మిక్సీకి వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలన్నమాట. అండ్ దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం వాటర్ అనేది తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, కొంచెం ఎక్కువగా తీసుకోకూడదు, కొంచెమే తీసుకోవాలి. ఎందుకంటే మరీ నీళ్ళు నీళ్ళు అవ్వకూడదు, కొంచెం పేస్ట్ లాగా ఉండాలన్నమాట. ఇంకొంచెం వాటర్ తీసుకొని నేను దీన్ని మిక్స్ చేసుకుంటున్నాను చూడండి. మొత్తం బాగా మిక్స్ అవ్వాలి.
అలా తీసుకున్న తర్వాత ఇంట్లో దూది ఉంటుంది కదండి, కాటన్, ఆ కాటన్ తీసుకొని మనం దీన్ని ఆ కాటన్కి అంతా ఇట్లా పెట్టేసి, తేమ చేసిన కాటన్ దూది అనమాట పెట్టేసుకొని మనకి ఏ పన్ను అయితే నొప్పిగా ఉందో అదే పంటి మీద పెట్టేసుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ మనం ఇలా చేస్తే పంటి నొప్పి కొంచెమన్నా తగ్గుతుందండి. అండ్ దీంట్లోకి నిమ్మరసం కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక గ్లాస్ తీసుకొని ఇప్పుడు చేసి పెట్టుకుంటున్నాం కదండి, అదే లవంగంది పొడి అనమాట తీసుకోవాలి. అండ్ ఇది వాటర్లోకి మిక్స్ చేసుకొని డైలీ ఒక 2-3 టైమ్స్ మనం పుక్కలించాలన్నమాట. వాటర్ నోట్లోకి వేసుకొని పుక్కలిస్తారు కదా, అలా డైలీ 2-3 టైమ్స్ అన్న అట్లా చేసుకుంటే మనకి పంటి నొప్పి అనే బాధ అనేది ఉండదండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎన్నెన్నో ట్రై చేసి ఉంటారు కదా, జస్ట్ ఒక 2-3 డేస్ ఇలా చేసి చూడండి. అలాగే ఇందులోకి నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి మీకు కావాలనుకుంటే. నా దగ్గర లేదు కాబట్టి నేను చూపించలేదు. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఒక హాఫ్ సైజ్ అంతా నిమ్మకాయ తీసుకొని ఆ రసం దీంట్లోకి వేసుకొని పుక్కలించండి. చూసారు కదా, మన ఇంట్లో ఉన్న 2 పదార్థాల ద్వారా మన పంటి సమస్యకు మనము బాయ్ బాయ్ చెప్పేయచ్చు ఫ్రెండ్స్.